హలో ఫ్రెండ్స్, నేను శరణ్యాని. ఇవాళ ఏడడుగుల బంధం నలభై తొమ్మిదో భాగం చదువుకుందాము. రచించిన వారు మీనా గారు. దాహం శ్రావణి మంచినీళ్ళు తాగుతూ ఉంది. కృష్ణవర్మను చూడగానే తడబడిపోయింది. దాహంగా ఉంది, మంచినీళ్ళు ఇస్తావా అన్నాడు కృష్ణవర్మ. ఇందాక అలా వెళ్ళి ఆయనను కౌగిలించుకున్నాను, నాకే తెలియనంత ప్రేమగా. కానీ ఇప్పుడు భయంగా ఉంది. భయంగా చూస్తున్న శ్రావణి వైపు చూసి, ఎన్ని నాటకాలు ఆడతావే నా బంగారు బుజ్జి, ఎవరైనా నాకు ఏదైనా ఇస్తే అంతకు పది రెట్లు ఇవ్వాలనుకుంటానంటూ శ్రావణిని గట్టిగా హత్తుకున్నారు కృష్ణవర్మ. శ్రావణి చేతిలోని మంచినీళ్ళ గ్లాసుని వదిలేసింది టాప్ అని. అయ్యో, వంటింట్లో ఏదో శబ్దం వస్తుంది అన్నది ధరణి. బయట నుండి వచ్చిన ఆమెకు ఏమీ తెలియదు. లాన్లో పూసిన పువ్వులను ఫోటోలు తీసుకుని వచ్చింది ఇప్పుడే. నువ్వు కంగారు పడక్కర్లేదు, మా తమ్ముడు ఉన్నాడులే, మీ చెల్లిని పిల్లెత్తుకుపోదంటున్న రవివర్మ వైపు చూసి ఆనంద్ గారు నవ్వారు. అందరూ మంచివాళ్లే, నిజానికి ఏ బాధలు లేని కుటుంబం. కానీ ఒక్క చిన్న పొరపాటు, గీతిక చేసిన ఒక్క చిన్న పొరపాటు అందరి జీవితాలను సమస్యలతో చుట్టపెట్టింది అని ఆనంద్ గారు అలర్ట్గా ఉన్నారు. మావయ్య గారు, మీరు రాజశేఖర్ నిలయంలో ఉండడం మంచిది కదా అని చెప్పారు రవివర్మ. అవును, అన్నయ్య కూడా అలాగే చెప్పారు బాబు. మేము ఈరోజు నైట్కి వెళ్ళిపోతాం అక్కడికి. ఇక్కడ పెద్దల పెద్ద సాములేమీ లేవు కదా, వాచ్మెన్ చూసుకుంటాడు అన్నీ అని చెప్పారు నవ్వుతూ ఆనంద్ గారు. అదే మంచి విషయం అన్నాడు రవివర్మ. అబ్బా వదలండి, ఎవరైనా చూస్తే ఏమిటి మీరు అన్నది శ్రావణి. అమ్మో ఎంత భయం నీకు, చాటుగుండా వచ్చి హత్తుకున్నాను నేను, అందరి ముందు వచ్చి హత్తుకున్నది నువ్వు, భయం నీకా నాకా అంటూ అల్లరి పెడుతున్న కృష్ణవర్మ గారి అల్లరికి నవ్వాపుకుంటూ అక్కా అంటూ పిలిచింది శ్రావణి. ధరణి నవ్వుతూ ఉంది. వెళ్ళావంటే బాగోదు అంటున్నారు రవివర్మ ధరణి చెయ్యి పట్టుకుని. ఇక్కడ కొత్త జంట మురిపాలు, లోపల కాబోయే జంట సరసాలు అన్నీ చూస్తున్న మళ్ళీ వయసు జంట ముచ్చట్లు, అంతా ఆనందంగానే ఉంది. ఇంతలో కృష్ణవర్మ ఫోన్ మోగింది. దామోదర్ వర్మ గారు చేశారు. ఎక్కడున్నావు కృష్ణ అన్నారు దామోదర్ వర్మ గారు. ఇక్కడే ఉన్నాను తాతగారు, వచ్చేస్తున్నాను, మనకు కావలసిన వాళ్ళ దగ్గరకు వచ్చాను, బాగా లేదంటే అన్నాడు కృష్ణవర్మ. ఒకరికి మంచి చెయ్యాలని నువ్వు నీ జీవితానికి చెడు చేసుకోకురా అన్నాడు బాధగా దామోదర్ వర్మ. అంటున్న తాతగారి మాటలకు అనుకోకుండా కళ్ళల్లో నీళ్ళు తిరిగాయి కృష్ణవర్మకు. ఎందుకో ఈ మధ్య అమ్మ బాగా గుర్తొస్తుంది. తల మీద గాయం అవ్వగానే అమ్మ కళ్ళ ముందుకు వచ్చింది.
రాత్రి కలలో అమ్మ నాన్న ఇద్దరు వచ్చారు. బంగారం లాంటి చెల్లెలు ఉండేది నాకు. నానమ్మ నన్ను ఎంతో గారాబంగా చూసేది. నా జీవితం చిన్నప్పుడే తలకిందులుగా అయిపోయింది. చనిపోతూ కూడా నా తల్లి ఆ దేవత నా చుట్టూ ఉన్న ఆపదలను తొలగించి వెళ్ళింది అమ్మ అని కాసేపు మనసులో అనుకున్నాడు కృష్ణవర్మ. కృష్ణవర్మను గమనిస్తున్న శ్రావణికి బాధ కలిగింది. ఆపద వచ్చినప్పుడు ఎవరు తోడు లేరనిపిస్తే ఆ బాధ భరించలేనిది. అడగకుండానే సహాయం చేసే దేవుడు లాంటి కృష్ణవర్మ గారికి ఎవరు తోడు లేకపోయినా అందరినీ ఎదిరించి ఆయన కోసం నేను ఆయన వెంట ఇప్పుడైనా వెళ్ళిపోతాను. చావైనా బతుకైనా ఆయనతోనే నాకు అని బలంగా అనిపించింది శ్రావణికి మనసులో. అంతలోనే ఆశ్చర్యం, ఎంతగా ప్రేమిస్తున్నానో నేను కృష్ణవర్మ గారిని. కృష్ణవర్మ గారి మనసులో ఉన్నప్పుడు ఆనందంగా అనిపిస్తుంది. ఆయన కళ్ళెదురుగా ఉండే ఉంటే సంతోషంతో గుండె పొంగిపోతుంది. ఆయన కళ్ళల్లో బాధను చూస్తే నా గుండె మెలిపెట్టినట్లు అయిపోతుంది. ప్రేమ అంటే ఇది అని ఇప్పుడు అర్థమైంది శ్రావణికి. కళ్ళతోనే కృష్ణవర్మతో మాట్లాడుతుంది శ్రావణి. ఒకరి కోసం ఒకరి కళ్ళల్లో నిలిచిన కన్నీటి ముత్యాలు ప్రేమతో చుట్టుకున్న దండలా మారి ఇరువురి మనసులను ముత్యాలుగా మార్చి ఆ దండలో గుచ్చింది. ప్రేమకున్న బలం అదే. ప్రేమించిన మనిషి చెంతన ఉన్నప్పుడు ప్రపంచమంతా నాదే అనిపిస్తుంది. ప్రేమకు బలహీనత కూడా ఉంది. ఎందరున్నా ఎవరూ లేరని అనిపిస్తుంది తన ప్రేమకు దగ్గరగా లేనప్పుడు. ప్రేమ మామూలు విషయం కాదు, మహత్తరమైనది. స్వార్థం ఎరగని ప్రేమ కంచుకోట లాంటిది. దానిని ఎవరూ ఛేదించలేరు. ప్రాణాలు త్యజి త్యజించినా కూడా వారి ప్రేమ కంచుకోట అలాగే ఉంటుంది. చిన్న మావయ్య గారు ఏమేం వస్తువులు చెప్పండి, నేను మా వర్కర్స్కి ఫోన్ చేశాను, వ్యాన్ తీసుకొస్తున్నారు, మొత్తం పెట్టేద్దామన్నారు రవివర్మ. అప్పటికే వ్యాన్ వచ్చి ఆగింది ఇంటి ముందు. నలుగురు పనివాళ్ళు వచ్చి చకచక సామాన్లన్నీ వ్యాన్లో సర్దుతూ ఉన్నారు. రవివర్మ, కృష్ణవర్మ అప్పుడే వచ్చిన రాజా వస్తువులు వారికి అందిస్తున్నారు. సుప్రజాది పెద్ద ఫోటో మాత్రం ఆనంద్ గారు తీసుకుని ఉన్నారు. మావయ్య గారు, అత్తయ్య గారు మీ పక్కనే ఉన్నారు, ఫోటో ఇవ్వండి, రాజా లోపల పెడతాడంటూ చిలిపిగా నవ్వారు రవివర్మ. <laughs> నవ్వేశాడు కృష్ణవర్మ. ధరణి శ్రావణి ఆనందంగా చూస్తున్నారు. పిన్ని ఫోటో తీసుకుని రాజా జాగ్రత్తగా లోపల పెట్టాడు. రాజా వ్యాన్తో పాటు రాజశేఖర్ నిలయానికి వెళ్ళిపోయాడు. రవివర్మ రండి మావయ్య గారు అంటూ వాళ్ళను ఎక్కించుకున్నారు. ధరణి రా శ్రావణి అంటూ పిలిచింది. లేదు, కృష్ణవర్మ ఒక్కడే అవుతాడు, ఇద్దరూ కలిసి రాజశేఖర్ నిలయానికి వస్తారులే అన్నారు రవివర్మ గట్టిగా.
ఆ మాటలు విన్న కృష్ణవర్మ అన్నయ్య మనసు ఎంత మంచిదో, నా మనసులోని బాధను తెలుసుకుంటూ ప్రవర్తిస్తున్నారు. రెండు రోజుల నుండి ప్రాణం తపిస్తుంది. రాజశేఖర్ నిలయాన్ని చూడాలని, అందరినీ చూడాలని, దుర్గమ్మ అమ్మమ్మని చూడాలనిపిస్తుంది. కృష్ణవర్మ శ్రీకృష్ణుడిలాగా ఒక ప్రేమమూర్తి ప్రతి ఒక్కరి ప్రేమ కావాలని కోరుకుంటాడు. ఇద్దరు ప్రేమమూర్తులకు పుట్టిన ముద్దుల బిడ్డ మరి. శ్రావణికి బావగారి మాటలు వీణగానం విన్నంత ఆనందంగా అనిపించింది. అలాగే బావగారు అంటూ చాలా భక్తిగా చెప్పింది శ్రావణి. అలాగే బృందావనం పార్క్ కూడా ఒకసారి వెళ్ళి రండి అంటూ నవ్వుతూ రవివర్మ గారు ఫాస్ట్గా వెళ్ళిపోయారు. మీరేమిటి నాన్నగారు కోప్పడుతున్నారు కదా, అలాంటి సలహాలు ఇస్తున్నారు శ్రావణికి అని అడిగింది ధరణి ఆశ్చర్యంతో. పెద్దల విషయాలు చాలా విచిత్రంగా ఉంటాయి. చెట్టు బాగుండాలి, చెట్టు మొదలు బాగుండాలి అనుకుంటారు. కానీ ఆ చెట్టును సంరక్షించే మనిషికి బాగోపోతే, పట్టించుకోకపోతే మనం మనుషులు ఎలా అవుతాం ధరణి? మీ లాయర్ చదువులో ఇది రాలేదా నీకు అన్నాడు రవివర్మ నవ్వుతూ. ఆనంద్ గారు ఆశ్చర్యపోతున్నారు. రవివర్మని చూసినప్పుడు అసలు ఏమీ అర్థం కాలేదు. మంచివాడా చెడ్డవాడా అని అన్న అనుమానంతోనే పెద్ద కూతుర్నిచ్చి కట్టబెట్టారు. కానీ అంత అందమైన వాడికి మరింత అందమైన మనసు ఉండడం అద్భుతమని సంతోషపడ్డారు మనసులో. ఏం చిన్న మావయ్య గారు ఎదుర కూర్చుంటారేమో అనుకున్నాను, అత్తయ్య గారు పక్కనే కూర్చున్నారుగా అంటూ నవ్వారు రవివర్మ. ధరణి నీ దగ్గర కూర్చుంటుందని నేను వెనక కూర్చున్నాను రవి అంటూ ఆనందంగా నవ్వారు ఆనంద్ గారు. ధరణి గుర్తుపెట్టుకో, నాన్నగారితో మనం అన్నీ వివరంగా మాట్లాడాలి. ప్రతి ఒక్కరూ ఏ పాయింట్ కూడా మర్చిపోకూడదు. కృష్ణవర్మ గారిని మన కుటుంబం నుండి దూరం చేసుకుంటే మన కుటుంబానికి శ్రావణి కూడా దూరం అయిపోతుంది. అది నాకు భయంగా ఉంది. కృష్ణవర్మ శ్రావణి ప్రేమ తెలిసిన మనం అందరం కలిసి వారిని ఒకటి చేయాలి. అంతేగాని మూర్ఖత్వానికి భయానికి ఏదో జరుగుతుందనుకుని ప్రాణంగా ప్రేమించుకుంటున్న జంటను విడదీసేయడం అంత మంచిది కాదు. ప్రేమ విలువ నాకు బాగా తెలుసు. అది దూరమైతే ఎంత బాధగా ఉంటుందో అంటూ కళ్ళ నీళ్ళు పెట్టుకున్నారు ఆనంద్ గారు. ఆనంద్ గారి చేతిని తన చేతిలోకి తీసుకుంది. బాధపడకండి అని కళ్ళతోనే చెబుతూ, నిజమే, ఒకవేళ నాన్నగారు వద్దు అంటే శ్రావణి ఎవరి మాట వినదు, కృష్ణగారితో వెళ్ళిపోతుంది. అప్పుడు రాజశేఖర్ నిలయం ముక్కలవుతుంది. కృష్ణవర్మ ప్రేమను అంగీకరించని రాజశేఖర్ నిలయంలోకి అడుగు పెట్టారు రవివర్మ గారు కూడా. భగవంతుడా, ఈ సమస్య ఈ సమస్యను నువ్వే పరిష్కరించు తండ్రి, నాన్నగారి మనసు మార్చాలి అనుకున్నారు అందరూ. అందుకు తగ్గ చక్కటి విషయాలను తండ్రి దగ్గర ప్రస్తావించాలని అనుకుంది ధరణి.
బృందావనం పార్క్ దగ్గర కారు ఆగింది. ఎవ్వరూ లేరు. శ్రావణి కృష్ణవర్మ గారి చేయి పట్టుకుని ఆ పార్కులోకి నడిచింది. అక్కడ రాధాకృష్ణుల బొమ్మలు ఎంతో అందంగా ఉంది. ఫౌంటైన్ నీళ్ళని చిమ్ముతూ ఉంది సన్న తుంపర్లాగా. వాతావరణం చాలా ఆహ్లాదంగా ఉంది. అక్కడున్న పూల వనాలు పూలతో నిండి అందంగా తమ సువాసనలను పార్క్ మొత్తం గుబ గుబాలించేలా చేస్తున్నాయి. నీళ్ళ ఫౌంటైన్ పక్కనే లవ్ సింబల్ పూల చెట్లతో చక్కగా కత్తిరించి ఉంది. లవ్ సింబల్ మధ్యలో ఖాళీ స్థలం ఉంది. ఆ ఖాళీలో కూర్చున్నారు శ్రావణి కృష్ణవర్మ. ఆ పార్క్ అంతా చూసి ఎంత ఆహ్లాదంగా ఉంటుందో. అందుకే ప్రేమ జంటలు ఈ పార్క్కి బృందావనాన్ని పేరు పెట్టుకున్నారని మనసులో అనుకున్నాడు కృష్ణవర్మ. శ్రావణి కృష్ణవర్మను తన ఒడిలో పడుకోబెట్టుకుంది. నేను మిమ్మల్ని ఇంతగా ప్రేమిస్తున్నానని ఇప్పుడే తెలిసింది కృష్ణ. మీతో ఇప్పుడే వచ్చేయమన్నా నేను వచ్చేస్తాను. అంతగా ప్రేమిస్తున్నాను. మీ కళ్ళల్లో బాధను చూసి భరించలేకపోతున్నాను. మీకు ఏ రకంగా ఆనందం కావాలన్నా నేను కలిగించడానికి సిద్ధంగా ఉన్నాను. నన్ను నేను అర్పించుకోవడానికి కూడా సిద్ధంగా ఉన్నాను. ఎందుకంటే నేను మీ మనిషిని అని మీకు చెప్పడానికి మీ కళ్ళల్లో కనిపించే ఆ అశాంతి నీడను నేను చూడలేను కృష్ణ అంటూ కన్నీళ్ళు పెట్టుకుంది శ్రావణి. మాట్లాడుతున్న శ్రావణి ముఖంలోకి అలాగే చూస్తున్నాడు కృష్ణవర్మ. అస్సలు ప్రేమ తెలియని బుజ్జి పిల్లను ప్రేమిస్తున్నాను అనుకున్నాను. ప్రేమలో మాస్టర్ డిగ్రీ పొందిన అమ్మాయివి అని ఎప్పుడు అర్థమైంది. నా వల్ల ఎవరికైనా బాధ కలుగుతుందేమో, ఇబ్బందులు వస్తాయేమో అన్న బాధ తప్పితే నాకే దిగులు లేదు శ్రావణి. నీ మాటల్లో ఆ ధైర్యం, నీ కళ్ళల్లో ఆనందం నా మీదున్న ప్రేమను తెలియజేస్తున్నాయి. అంతకు మించి నాకేమీ వద్దు. నిన్ను నా భార్యగా చేసుకున్న తర్వాతే, మన చుట్టూ ఉన్న నల్లటి వలయాలని ఛేదించిన తర్వాతే చక్కటి అందమైన వాతావరణంలో ప్రేమతో నీ మెడలో తాళి కడతాను. అనుబంధాల మమతల కోవెలలో నిన్ను నా దాన్ని చేసుకుంటాను. అంతేకాని ఇంకెప్పుడు అలా మాట్లాడకు అంటూ శ్రావణి నుదుటిపై ముద్దు పెట్టుకున్నాడు కృష్ణవర్మ. నాకిప్పుడు చాలా ప్రశాంతంగా ధైర్యంగా ఉంది అన్నది శ్రావణి. నిజానికి శ్రావణి అన్న ఆ మాటలే కృష్ణవర్మలో అనంతమైన శక్తిని నింపింది. ఆ ప్రేమ మాటల్లో ఉన్న అమృతం సేవించి మృత్యుంజయుడిగా నిలుస్తాను అన్న ధైర్యం నాకు వచ్చిందని అనుకున్నాడు కృష్ణవర్మ. నా కోసం రమ్మంటే వచ్చేస్తావా బుజ్జి? ఎప్పటికప్పుడు నాకు నిన్ను అర్పించుకుంటావా అంటూ కొంటగా శ్రావణి పైటను లాగారు కృష్ణవర్మ. గట్టిగా పట్టుకుని చిరుకోపంగా చూసింది శ్రావణి.
అంతలేసి ప్రేమ మాటలు అన్నావు, ఇప్పుడు చెంగులాగుతుంటే చిరుకోపం చూపిస్తున్నావు, గడుసు పిల్లవు అంటూ పక్కపక్క నవ్వేశాడు కృష్ణవర్మ. ఎందుకు మీ ముఖంలో ఇందాక ఎంతో వేదన గమనించాను నేనది నా గుండెల్లో ఏదో లాగినట్లు అనిపించింది అన్నది శ్రావణి బాధగా. కృష్ణవర్మకు తన తల్లి గుర్తుకు రావడం, అన్నీ జరిగిన విషయాలు గుర్తుకు రావడం చెప్పాడు. రాధికాదేవి మా అమ్మగారు అంటూ తన చిన్నప్పుడు జరిగిన సంఘటనలు చెప్పారు కృష్ణవర్మ. చెప్పడం పూర్తి చేసిన కృష్ణవర్మ శ్రావణి వైపు చూసేసరికి ఆమె నమస్కరించుకుని కళ్ళ నీళ్ళతో ఉంది. శ్రావణి ఏమైంది అన్నాడు కృష్ణవర్మ. నిజంగా మీ అమ్మగారు ఒక దేవత అండి. ఇంతటి మంచి అబ్బాయి ఎలా భగవంతుడా ఏమిటి ఈ అబ్బాయి అని అనిపించేది ఒక్కోసారి. కష్టంలో తోడు నేనున్నానంటాడు. తన కళ్ళ ముందు ఏ అన్యాయం జరగనివ్వడు. పేదలకు దానాలు, మీరు చేసిన పనులను చూస్తే నాకు ఆశ్చర్యం కలిగేది. అసలు సంగతి అటువంటి దేవత కడుపున మీరు పుట్టారు. మీ నాన్నగారు అమ్మ వాళ్ళ ప్రేమకు ప్రతిరూపం మీరు. అటువంటి పరిస్థితుల్లో ఆ దేవత తీసుకున్న నిర్ణయం నాకు చాలా గొప్పగా, చాలా బాధగా, ఒక గొప్ప చరిత్రలా అనిపించింది. మనసు ద్రవించిందంటూ కళ్ళు తుడుచుకుంది శ్రావణి. ఎంత బాధను గుండెల్లో పెట్టుకుని ఇన్నాళ్ళు ఎలా ఉన్నారు? ఎప్పుడు నవ్వుతూ నవ్విస్తూ చిలిపిగా అల్లరిగా ఉండే మీ మనస్సులో ఇంత బాధ ఉందా కృష్ణ అంటూ కృష్ణవర్మ గుండెలపై తన చేతితో రాసింది శ్రావణి అన్న పేరును. ఏంటి నీ వేలతో రాస్తున్నావు అంటూ నవ్వారు కృష్ణవర్మ. మీ గుండెలపై నా పేరు చెక్కుకుంటున్నాను నాలోని ప్రేమ అమృతంతో అంటూ నవ్వింది శ్రావణి. ఒకరికొకరు కౌగిలించుకున్నారు. ఆ కౌగిలిలో కోరిక లేదు, వ్యామోహం లేదు, అనంతమైన ప్రేమ స్వరూపం దాగి ఉంది. చూపులకు ఒకలా కనిపించే ప్రతి దృశ్యంలోనూ ఎవరికి కలిగే భావనలు వారికి కలుగుతున్నాయి. కానీ ఆ దృశ్యంలో దాగి ఉన్న నిజం ఒక్క ప్రేమకు మాత్రమే అర్థమవుతుంది. కృష్ణవర్మకు ఎంతో ధైర్యంగా, హాయిగా, మనశ్శాంతిగా అనిపించింది. ధైర్యం లేక కాదు, ఒంటరి వాడివి అనే బాధ మనిషిని మానసికంగా బలహీనంగా చేస్తుంది. అప్పుడు ఎంత శక్తివంతుడైనా తెలివి గలవాడైనా తప్పటడుగులు వేసే ప్రమాదం ఉంది. ఇప్పుడు కృష్ణవర్మకు ఆ ప్రమాదం తప్పింది. ఇంతలో కృష్ణవర్మకు ఫోన్ వచ్చింది. రవివర్మ గారు చేశారు. త్వరగా రండి కృష్ణవర్మ అని పెట్టేశాడు. కృష్ణవర్మ శ్రావణితో ఇంటికి వెళ్దాం పదా అన్నాడు. లేదు కృష్ణ, నాన్నగారికి ఇష్టం లేక ఆడపిల్లలమన్న భయంతో మీతో సంబంధాలొద్దు అని చెబుతున్నారు. అలా అని నేను మిమ్మల్ని వదిలి ఉండలేను. అటువంటి పరిస్థితి వస్తే రాజశేఖర్ నిలయాన్ని నేనే వదిలేస్తాను. మీకన్నా నాకేది ఎక్కువ కాదు అంటున్నా శ్రావణి వైపు ఆశ్చర్యంగా ఆనందంగా చూశాడు కృష్ణవర్మ. అందరికీ బుద్ధిమతులు చెప్పే గడుసు పిల్ల బుజ్జి బంగారం శ్రావణి నువ్వేనా అంటూ నవ్వాడు కృష్ణవర్మ.
ప్రేమంటే మనకు మనం ఎగిరిపోవడం కాదు, రెండు కుటుంబాల అనుబంధం. అది బలపడడానికి మన ప్రేమ ఒక ఆధారం కావాలి. అంతేగాని నేను అనుభవిస్తున్న ఒంటరితనంలోకి నిన్ను కూడా తీసుకువెళ్ళలేను. ఇప్పుడు ఏదో అంటున్నావు శ్రావణి, కానీ ఆ ఒంటరి బాధను అస్సలు నువ్వు ఓర్చుకోలేవు. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి ఎపిసోడ్. మీకు నచ్చితే కనుక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. రేపు ఇంకొక ఎపిసోడ్తో మీ ముందుకు వస్తాను. అలాగే మన ఛానల్లో ప్రసారం అవుతున్న positive thoughts written by Shri Komanapalli Ganapathirao గారివి కూడా చదివి మీ అమూల్యమైన సమీక్షలు తెలియచేయండి. నచ్చితే కనుక లైక్ కూడా చేయండి ఫ్రెండ్స్. బాయ్.